హలో అందరికీ, ఈరోజైతే జుట్టు కోడి కూరని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. మేమైతే ఒక కోడి మొత్తాన్ని అయితే తీసుకున్నామండి. ఇప్పుడైతే చికెన్ని టూ టైమ్స్ అయితే బాగా కడుక్కోవాలి. ఎందుకంటే చిన్న చిన్న బొక్కలు ఉంటాయి, రక్తం ఉంటుంది, ఇవన్నీ మంచిగా పోయే పోయేటట్లు టూ టైమ్స్ అయితే మంచిగా కడుక్కోవాలండి. ఈ విధంగా కడిగి పక్కకు పెట్టుకున్న చికెన్లోనికి కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి చికెన్ అయితే కాసేపు అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఈ కర్రీ నాకైతే చేయడానికి రాదు, అమ్మగారు చేస్తున్నారు. ఈ విధంగా పక్కకు పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవడానికైతే దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవైతే తీసుకోవాలి. ఈ కర్రీని మేము కుక్కర్లో అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు మీకు చెప్పాను కదా, అవన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఈ విధంగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి కాసేపు మూత పెట్టుకొని ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఉంచుకోవాలండి. అప్పుడప్పుడు తీసి కలుపుతూ ఉండండి, మళ్ళీ మాడిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడకనించుకోండి. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు తీసుకోవాలండి. తీసుకొని కడిగి అయితే నానబెట్టుకోండి. అప్పుడప్పుడు చికెన్ కూడా తీసి కలుపుతూ ఉండండి. ఇప్పుడు చికెన్లో కొద్దిగా ఆయిల్, వాటర్ తేలేంత వరకు ఉంచేసి ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్తో పాటు ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలండి. వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మూత తీసి కూడా కాసేపు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన చికెన్లోనికి అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. మసాలాలన్నీ ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఏమీ వేయలేదు. ఫైనల్గా మేము కొత్తిమీర ఒకటే వేసాము. కొబ్బరి పొడి అయితే ఆప్షనల్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. చూసారు కదా కర్రీకి గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి chicken curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. బాయ్.